Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏలియన్స్ పై ఊహాగానాలు ఎన్నో ఉన్నా కూడా వాటి గురించి ఇప్పటి వరకు స్పష్టమైన ఆధారాలు మాత్రం దొరకలేదు. ఇప్పటికీ ఎంతో మంది వాటిని కనుగొనాలని ట్రై చేసినా ఎటువంటి ఆధారాలు లభించలేదు కూడా. అయితే బరాక్ ఒబామా ఆయన ఒక ఇంటర్వ్యూలో భూమికి బయట కూడా జీవం ఉండే అవకాశాన్ని ఉందని కూడా నేను నమ్ముతున్నానని చెప్పారు. అయితే ఏరియా 51లో ఏలియన్స్ ను అమెరికా నిర్బంధించింది అనే వాదనలకు ఖచ్చితంగా ఆధారాలు లేవని స్పష్టం చేశారు. అయితే గతంలో యుఎస్ ఎయిర్ ఫోర్స్ డ్రోన్ల రాడార్ రికార్డుల్లో కనిపించిన కొన్ని అనుమానాస్పద వస్తువులపై కూడా స్పష్టమైన సమాచారం లేదన్నారు. అయినప్పటికీ ఆకాశంలో మనం గుర్తించలేని వస్తువులు కనిపించాయని ఆయన అంగీకరించటమే ఇక్కడ ఆసక్తి రేపుతోంది. ఇక నెవాడా ఎడారిలో ఉన్న ఏరియా 51 ఇది 1955లో స్థాపించబడింది. ఇది సైనిక టెక్నాలజీ పరీక్షల కోసం ఉపయోగించే రహస్య స్థావరం అన్నమాట. అయితే లాక్హీడ్ మార్టిన్ రూపొందించిన U-2 వంటి నిఘా విమానాలను ఇక్కడ పరీక్షిస్తూ ఉంటారు. మరి చాలా కాలం పాటు ప్రభుత్వం ఈ స్థావరాన్ని అధికారికంగా అయితే ధృవీకరించలేదు, దాన్ని అధికారికంగా అంగీకరించలేదు కూడా. అందుకే UFO కథనాలు, కుట్ర సిద్ధాంతాలు విస్తరించాయి. అయితే ఇటీవల అమెరికా ప్రభుత్వం గుర్తు తెలియని గగన సంఘటనలను అంటే all domain anomaly resolution office ద్వారా వాటిని పరిశీలిస్తోంది. మరి కాంగ్రెస్ కూడా సమాచార పారదర్శకత కోసం చట్టాలు ఆమోదించింది. అయినప్పటికీ భూమికి వెలుపల జీవం ఉందని నిర్ధారించే ఆధారాలైతే ఇంకా మనకి లభించలేదు. అయితే ఏలియన్స్ అన్వేషణలో సెటీ హోమ్ ప్రాజెక్టు ప్రత్యేకం. ఇది 1999లో స్టార్ట్ అయి ఈ ప్రయత్నంలో ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది వాలంటీర్లు ఇందులో పాల్గొన్నారు. ఎరేసిబో అబ్జర్వేటరీ నుంచి వచ్చిన డేటాలో అసాధారణ రేడియో సంకేతాలను వెతికారు. ఇక 2020లో టెలిస్కోప్ కూలిపోవడంతో ప్రాజెక్టు అక్కడికక్కడ ఆగిపోయింది. మరి 21 ఏళ్ల డేటాలో 12 బిలియన్లకు పైగా ఆసక్తికర సంకేతాలను గుర్తించారు అక్కడి నుంచి. ప్రస్తుతం చైనా అయితే ఫాస్ట్ టెలిస్కోప్తో మరింత విశ్లేషణ కొనసాగిస్తోంది వీటిపైన. అయితే ఏలియన్స్ ఎంత అడ్వాన్స్డ్గా ఉంటాయి అనే ప్రశ్నకి మాత్రం కార్డర్షేవ్ స్కేల్ సిద్ధాంతం సమాధానం చెప్తోంది. టైప్ 1 నాగరికతను తమ గ్రహ శక్తిని, టైప్ 2 నక్షత్ర శక్తిని, టైప్ 3 అనేవి గెలాక్సీ శక్తిని ఉపయోగించుకోలేవని చెబుతోంది. మనం ఇంకా టైప్ 1 స్థాయికి చేరుకోలేదు. ఒకవేళ ఇతర నాగరికతలు కోట్ల ఏళ్ల ముందు అభివృద్ధి చెందితే వారి టెక్నాలజీ మన ఊహకందనిదని కావచ్చు. అయితే ఇక్కడ ఫెర్మి పారాడాక్స్ ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అసలు ఏలియన్స్ ఉన్నారే అనుకుందాం, ఉంటే వాళ్ళు ఎక్కడున్నారు అని. విశ్వం విశాలమైందైనా ప్రయాణ దూరాలు మాత్రం అపారమైనవి. నాగరికతలు ఒక దశలో అంతరించిపోవచ్చనే గ్రేట్ ఫిల్టర్ సిద్ధాంతం కూడా ఉంది. ఇక ప్రముఖ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ ఏలియన్స్ తో సంప్రదింపులు ప్రమాదకరం కావచ్చని కూడా హెచ్చరించారు.
డ్రేక్ సమీకరణ ప్రకారం గెలాక్సీలో కమ్యూనికేట్ చేయగల నాగరికతలు ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు వాటిని మనం కనిపెట్టలేం కాబట్టి నిర్ధారణ కూడా కాలేదు. ఒకవేళ వాళ్ళు గనక వాళ్ళంతట వాళ్ళు మనల్ని వచ్చి సంప్రదిస్తే శాస్త్రీయ విప్లవమే సంభవించవచ్చు, లేకపోతే మానవ సమాజంపై పెద్ద ప్రభావమే పడవచ్చు. ఇక విశ్వం వయసు సుమారుగా 14 బిలియన్ సంవత్సరాలు. భూమి కేవలం 4.5 బిలియన్ ఏళ్ల పుట్టుక. మరి కాల వ్యత్యాసం ఇతర జీవరాశుల అవకాశాన్ని బలపరుస్తోంది. అయినా ప్రశ్న మాత్రం అలాగే ఉంది, ఈ అనంత విశ్వంలో మనం ఒంటరి వాళ్ళమేనా, లేకపోతే ఇంకేమైనా జీవులున్నాయని? మరి చూడాలి భవిష్యత్తులో ఏమైనా వీటికి సమాధానం దొరుకుతుందేమో అని. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.